న్యూస్. కౌరవ సైన్యంపై యుద్ధానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా అంటూ వైసీపీ శ్రేణుల్లో ఫుల్ జోష్ నింపే ప్రయత్నం చేశారు CM Jagan. Eluru జిల్లా దెందులూరులో సిద్ధం సభలో పాల్గొన్న ఆయన చంద్రబాబును చంద్రముఖితో పోల్చారు. చంద్రబాబు రా కదిల్రా అంటూ పార్టీలు పిలుస్తున్నారని సెటైర్ వేశారు. ప్యాకేజీ కోసం రమ్మంటూ దత్తపుత్రుణ్ణి, వదినమ్మను ఆహ్వానిస్తున్నారని ఫైర్ అయ్యారు జగన్. చివరికి రాష్ట్రాన్ని అడ్డంగా విడగొట్టిన ద్రోహుల పార్టీని సైతం నాలుగు ఓట్లు చీల్చేందుకు రమ్మంటున్నాడని మండిపడ్డారు వైసీపీ అధినేత.
ఒక్కరికి అభివాదం చేస్తూ అందరినీ సమైక్యంగా సమరానికి సిద్ధంగా ఉండడానికి
నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. మేం కదిలిన గాయాలే నీ నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పుష్పాంజలి.
ఏలూరు జిల్లా దెందులూరులో వైసీపీ సిద్ధం సభ జరిగింది. ఈ సభకు ఉమ్మడి గోదావరి, ఉమ్మడి కృష్ణా జిల్లాల్లోని యాభై నియోజకవర్గాల ప్రజలు తరలివచ్చారు. యుద్ధానికి సిద్ధమా అని అడుగుతూ ప్రజలను ఉత్సాహపరిచారు CM Jagan. ఇంటింటికి వెళ్లి వైసీపీ ప్రభుత్వంలో జరిగిన మంచిని, సంక్షేమాన్ని ప్రజలకు వివరించాలని అన్నారు. దుష్ట చతుష్టయంపై సంగ్రామానికి ప్రతి ఒక్కరూ సిద్ధమేనా అంటూ ప్రసంగించారు ముఖ్యమంత్రి. ప్రతిపక్షాలపై కూడా ఒక రేంజ్ లో విమర్శలు గుప్పించారు. చంద్రబాబును చంద్రముఖితో పోల్చారు. సంక్షేమం, అభివృద్ధిపై దాడి చేసేందుకు ప్రతిపక్షాలు కుట్రలు చేస్తున్నాయని అన్నారు జగన్. తమ పాలనలో లబ్ధి పొందిన వారంతా బయటకొచ్చి తనకు స్టార్ క్యాంపెయినర్లుగా మారాలని పిలుపునిచ్చారు CM Jagan. తన బలం దేవుడు, ప్రజలే అన్నారు.
ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంటుకు. ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. చంద్రగ్రహణాలు ఉండవు. లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది.
దత్తపుత్రుడికి, వదినమ్మకు, చంద్రబాబు బ్యాచ్కి ఈ స్టేట్లో ఈ స్టేట్కి వాటికి వారికి సంబంధమే లేదు. ఈ రాష్ట్రానికి వారికి సంబంధమే లేదు. ఏ ఒక్కరూ మన రాష్ట్రంలో ఉండరు. వారంతా కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్. ఏ ఒక్కరూ ఇక్కడ ఉండరు. వారందరూ కూడా నాన్ రెసిడెంట్ ఆంధ్రాస్. వారికి ఏనాడైనా ఎప్పుడైనా కూడా ప్రజలు ఎప్పుడు గుర్తుకొస్తారు అని అంటే ఆ ప్రజలతో వారికి పనిపడినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రమైనా గుర్తుకొస్తుంది, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలైనా వాళ్ళకు గుర్తుకొస్తారు.
చంద్రబాబును చంద్రముఖితో పోల్చారు CM Jagan. వచ్చే ఎన్నికల్లో వైసీపీకి రెండు ఓట్లు వేస్తే ప్రజలు పెట్టెలో పెట్టిన చంద్రముఖి బెడదాయకం ఉండదని అన్నారు. లేదంటే చంద్రముఖి సైకిల్పై టీ గ్లాస్ పట్టుకునొచ్చి డ్రాకులా మాదిరిగా పేదల రక్తం తాగేస్తుందన్నారు CM Jagan.